గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
మన navya అయితే మన ఊహి కోసం అన్నీ కూడా బట్టలన్నీ రెడీ చేస్తుంది. తీసి చూద్దాం. మన ఊహి ఏమో పిల్ల పిల్లను గ్రోవి ఓదడం స్టార్ట్ చేశాడు.
అడుగుతుంది మాకైతే హ్యాపీగా ఉన్నాము మేమైతే. కానీ ఎప్పుడు తయారు చేసినా ఇంట్లోనే అలా జస్ట్ తిప్పిడము, ఇంట్లో తెచ్చేయడము అంతే. కానీ ఈ సంవత్సరం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే school కి వెళ్తున్నాడు, నా కొడుకు అలంకరణ కూడా ఒకళ్ళు చూస్తారు, నేను చేసిన అలంకరణ అని కొద్ది సంతోషంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. దాని గురించి మా ఆయన ఇప్పుడు పెద్ద డ్రెస్ కొనేసారు. ఇప్పటికి ఏం సంవత్సరం ఏంది కొనేది?
Two years one one year అయింది.
two years
ఇట్రా నాన్న.
వన్ ఇయర్ అయింది. పెద్దది, చాలా పెద్దది కొన్నారు. ఇప్పుడు సరిపోతుంది. దీనికి ఏదైనా ఆల్టర్నేట్గా ఇది లోపల ఏదో కట్ బైన్ అని కాదు కానీ మ్యాచింగ్ ఏదో వెయ్యాలి, లోపల పలచగా ఉంటుంది బాగా. ఇది ఆయన గురించి అయితే బియ్యం పరిమాణం చేసి ఎందుకు అనుకుంటున్నారు, ఇవాళ మా ఆయన బర్త్డే, నాకు వచ్చేది ఇదే అండి. సింపుల్గా చేసుకుంటాను. ఇదిగోండి ఫుల్ జీడిపప్పు వేసి చేసి పెట్టాను నేనైతే.
Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ఈరోజు అయితే
టీవీ ఆపేస్తుంది, టీవీ ఆపేస్తుంది.
ఇదిగోండి ప్రజెంట్ అయితే కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుగుతున్నాయి మా ఇంట్లో. మా నోహిని Krishna డిలా తయారు చేసి మా నవ్యకేమో నన్ను తయా ఇదిగోండి ప్రజెంట్ అయితే జరుగుతున్నాయి. మా నోహి ఏమో ఏడుస్తున్నాడు పాపము, కొంచెం తెలిసి వచ్చింది కదా ఇప్పుడు, అందుకే Krishna డి గెటప్ వేయడానికి అయితే ఏడుస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. కూడాను చిత్తడి చేద్దాం బొమ్మలు వేసుకొని చూడాల్సి వస్తుంది. మన నోహి అయితే ఇంకా రెడీ అవుతున్నాడు, చూడాలి ఫుల్ గెటప్ రెడీ అయ్యాక.
బుజ్జిగాడైతే school కి వెళ్ళాడు, పాపం ఏడుస్తూ ఏడుస్తూ వెళ్ళాడు. వద్దు నో నో అనుకుని వెళ్ళాడు. ఇప్పుడైతే నేను ఫ్ర ఇంకా టిఫిన్ చేయాలి. ఇడ్లీ మా ఆయన తెచ్చారు పొద్దున్న పొద్దున్న. రెస్ట్లో ఉన్నాను కాబట్టి త్రీ డే నేను టూ డేస్ వరకు వీడియో తీయలేదు. కొంచెం ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యాను కదా, వీడియో తీస్తున్నాను. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ అవుతున్నాయి, బోల్డ్ ఉన్న బట్టలు అయితే వాషింగ్ మిషన్ అవుతుంది. ఇంకా ఇంకా వంట చేయాలి. బుజ్జిగాడు వచ్చినప్పటికల్లా ఏదో కూర చారు వండేస్తే ఒక పని అయిపోద్ది. ఈలోకైతే నేను తినేసి కొద్దిగా ఎనర్జీ తెచ్చుకుంటే మిగతా పనులను చేసుకుంటాను నేను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే మేము నరవలో నరవలో ఉన్న అక్షయ school కి అయితే వచ్చాను. అక్కడ ఈవెంట్ అయితే అవుతుందని చెప్పేసి మన ఊహిని తీసుకురావడానికి వచ్చాను. కానీ ఆ పిల్లలు ఆ డ్యాన్స్లు అవన్నీ చూస్తే నాకైతే అలా వెళ్ళబుద్ధి లేదు. సో అలా ఉండిపోయాను. నవ్యకి రమ్మంటే కొంచెం తనకి పర్సనల్ హెల్త్ ఇష్యూస్ వల్ల రాలేకపోయింది. మేమైతే వచ్చాను. నోహి అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేశాడు. నేనైతే మాత్రం చాలా సరదా పడ్డా. పిల్లలు చూడండి ఎంత చక్కగా తయారయ్యి ఎంత నీట్గా డాన్సులు చేస్తున్నారో. ఇప్పుడు మా నోహి చూడండి, అక్కడ పొడవుకున్నాడు కదా వాడే నోహి, ఉట్టి కొడతాడంట, ముందుకెళ్ళి గెంతుతున్నాడు చెంగు చెంగుని. నవ్వు వచ్చేసింది నాకు. పాపం వాడికి తెలీదు ఏం చేయాలి ఎలా చేయాలనేది, అయినా సరే ప్రయత్నించాడు. అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎప్పుడో చిన్నప్పుడు చూశాను ఇలాంటివి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను ఎన్ని సంవత్సరాల తర్వాత మా నోహి వల్ల. ఎప్పుడో అప్పుడు వస్తుంటాను వెళ్ళిపోతుంటాను తప్పించి పెద్దగా ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు. సో ఈరోజు మాత్రం చాలా నాకు హ్యాపీ అనిపించింది. ఇదిగోండి చూడండి, గోపిక గోపికమ్మలా తయారయ్యారు. మా నోహి చూడండి ఎంత చక్కగా గెంతుతున్నాడంటే చూస్తుంటే మా కన్నయ్యని అలా చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది, అంత తినిగా ఉన్నాడు. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నుంచి వచ్చాడు, ఇటు నుంచి వెళ్ళాడు, ఏడుస్తూ వెళ్ళాడు కానీ ఉత్సాహంగా వచ్చేసాడు. ఊదమ్మా ఉఫ్ ఊదు, ఫ్లూట్ ఊదు, ఫ్లూటు ఉఫ్ ఊదు ఊదు. ఎలాగొన్నాడు మా Krishna, బాగున్నాడే లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటు నుంచి వెళ్ళినప్పుడు ఏడ్చాడు కానీ అటు నుంచి వచ్చాడు చాలా ఉత్సాహంగా ఉన్నాడు.
వచ్చినాడు గోవాలు గొగ్గోలు ఎట్సాడు మామూలు.
అవునా, ఎంత క్యూట్గా ఉన్నాడు, ఎంత క్యూట్గా ఉన్నాడు. అట్లయితే వాష్ అయిపోయాయి. ఇంకోటి ఏంటంటే చూపెడతాను, వాషింగ్ మిషన్లో ఈ కప్పు ఉంటుంది కదా, దాంట్లో ఇరిగిపోయింది. మా ఆయన అయితే రిపేర్ తీసుకుని వెళ్ళాలి. ఇదిగోండి మొత్తం ఇల్లు గుమ్మలు అన్నీ క్లీనింగ్ అయిపోయాయి మొత్తము. బుజ్జిగడు కూడా వస్తాడు school నుంచి. నీట్గా అయిపోయింది ఇల్లు అంతా. ఇదిగోండి
ఇదిగోండి ఈరోజు స్పెషల్ మంచి దమ్ బిర్యానీ అంట.
దమ్ముల కాదు వెజ్ బిర్యానీ.
ఫ్రెండ్స్, నా కోసం వేడి వేడి బిర్యానీ అయితే తయారు చేసింది navya. సో తిన్నాం, ఎలా ఉందో.
పొద్దున్న పాయసం, ఇది వేడి వేడి biryani, veg biryani.
Okay good. మా నోహి మాత్రం బిజీ బిజీగా ఉన్నాడు పాపం, కృష్ణాష్టమి కదా అలిసిపోయాడు. ఫ్రెండ్స్, బిర్యానీ తెచ్చింది, మంచి టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. Thank you so much Navya. ఉదయం నీట్గా నాకు పాయసం ఇచ్చావు, ఇప్పుడేమో బిర్యానీ ఇచ్చావు. So happy.
So సాయంత్రం వెరైటీ ఏదైనా చేస్తాను.
Okay, thank you.
Evening అందరికీ బుజ్జిగాడు అయితే పడుకొని లేచిపోయాడండి. Krishna డి వస్తుందని అలా చూస్తున్నాడు. ఇప్పుడైతే బ్రేక్ వచ్చింది కానీ Krishna డి అయితే చూస్తున్నాడు, బాగా ఇష్టంగా చూస్తున్నాడు. నేనైతే మార్నింగ్ చేసిన బిర్యానీ అయితే తింటున్నాను. ఆకలి వేస్తుంది కొద్దిగా, తలనొప్పి వస్తుంది. ఆ తలనొప్పి వస్తుంది నాకు కంపల్సరీగా ఆకలి వేస్తుందండి. కొంచెం తినేసి కొంచెం చాయ్ అయితే తాగేస్తాను నేనైతే. వాళ్ళ నాన్నైతే బయటకు వెళ్ళారు. మా వాషింగ్ మిషన్ పోయింది కదా, అది బాగా చే అంటే సేమ్ కొనడానికి వెళ్ళారు అయితే మరిపాలెము. ఇది ఇప్పుడే వచ్చారు. ఇరిగిపోయింది పక్కన పెట్టేసి కొత్తది అయితే తెచ్చారు బిగించడానికి. ఇదిగోండి అంటే ఇప్పుడు బిగిస్తారు చూడాలి, అలా బిగిస్తారు కూడా.